టైంలో అందరూ టీ టైంలో అట్లాగా తినడానికి చాలా బాగుంటాయి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా తినడానికి చాలా బాగుంటాయండి. ఓకే, సో నేను ఇప్పుడు ఇవి మీరు కూడా ఎవరైనా నాతో పాటు చెయ్యాలి అనుకుంటే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు బెండకాయలు ఇవి. ఓకేనా? అండ్ ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. Dry mango powder, chaat masala, black salt, corn starch, ఇంగువ, జీరా పౌడరు, ఉప్పు అండ్ శనగపిండి. ఓకేనా? ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. అండ్ మనము ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి ముందే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆన్ చేసి చిన్న మంట మీద పెట్టుకుందామండి. ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చేసే బెండకాయ kurkure అనేది డీప్ ఫ్రై చేసే ఐటమ్ అండి. ఓకేనా? సో ఇది వేడవుతూ ఉంటుంది ఈ లోపల మనము బెండకాయలు కట్ చేసుకునే లోపల. ఓకే, ఇప్పుడు బెండకాయలు కట్ చేసుకుందాం. ఓకే, బిఫోర్ కట్ చేయడానికి ముందే మీకు ఒక చిన్న టిప్పు చెప్తున్నానండి. మనం ఎప్పుడన్నా కూర కోసం బెండకాయలు ఫ్రై చేస్తాం కదా, కట్ చేసుకోవాలి కదా. సో అప్పుడు ఏం చేయాలంటే ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఇలా కట్ చేస్తూ ఉండే బదులు ఇట్లాగ అన్నీ ఒక బంచ్ లాగా తీసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి టకా టకా కట్ చేసేయచ్చండి. ఇలాగ రబ్బర్ బ్యాండ్ వేసామంటే తొడిమెలు తీసేసి ఇంక ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఒకటేసారి ఇన్ని బెండకాయలు మనము ఒకటే ఏకదమ్ కట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి. నేనైతే కూరకి ఎప్పుడన్నా ఫ్రై చేసినప్పుడు కట్ చేయాలంటే అలాగే చేస్తాను. ఇలాగ అన్నీ ఈక్వల్గా పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తాను అండ్ కట్ చేసేసుకుంటాను. కానీ బెండకాయ కురుకురేకి ఆ విధంగా కట్ చేసుకోం కదండి. సో ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. అటు ఇటు తొడిమెలు తీసేయాలండి ఫస్ట్. తీసేసి వీటిని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగాను kurkure అనేది ఇట్లా పొడుగ్గా ఉంటాయి కదండి, అందువల్ల ఇలా పొడుగ్గా చేసుకోవాలి. మీకు ఇంత పొడుగ్గా ఇష్టం లేదు అంటే మళ్ళీ ఇలాగ కూడా మధ్యకి ఇలా కట్ చేసామంటే ఇలాగా ఈ ఈ మాత్రం ఈ ఈ ఈ విధంగా అవుతాయి అన్నమాట. ఓకే, నేను ఇలాగే ఉంచుకుంటున్నాను. ఓకే, మీ చాయిస్ ఇదంతాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా అన్ని బెండకాయలు కట్ చేసేసుకుందామండి. ఓకే, ఈ లోపల ఆయిల్ కూడా వేడవుతుంటుంది. ఎవరన్నా చెయ్యాలనుకునే వాళ్ళు గబగబా రెడీ చేసేసుకోండి. ఓకే, బెండకాయలు కట్ చేసే లోపల ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకోండి. నిజంగా బిలీవ్ మీ, చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఇంకా ఎవ్రీ టైము ఈ ఇవే చేసి పెట్టండి అని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది.
ఇంత పొడుగ్గా ఉన్నట్టువైతే మధ్యలో కట్ చేసుకోవచ్చండి. ఇవి చాలా పొడుగ్గా ఉన్నాయి. నాకు వీడియో చేసేటప్పుడు, వీడియో ఇలా చేస్తున్నాను కదండి, లైవ్ వీడియో. ఈ వీడియో చేసేటప్పుడు మధ్యలో ఎవరన్నా చాట్ చేస్తుంటారండి. నాకు ఆ చాటింగ్కి రిప్లై ఎలా ఇవ్వాలో తెలియదు. మీరు ఎవరన్నా ఇది యూట్యూబ్లో అప్లోడ్ అయిపోతుంది కదా, తర్వాత ఏ విధంగా చేయాలి చాటింగ్ అనేది నాకు కొంచెం ఎవరన్నా కామెంట్ రూపంలో చెప్తే నెక్స్ట్ టైం నేను వీడియో చేస్తూ కూడా మీరు అడిగిన ప్రశ్నలకి నేను ఆన్సర్ చేయగలనండి. ఓకే, ఏమనుకోకండి, నేను ఇప్పుడిప్పుడే స్టార్టర్ని అనమాట, యూట్యూబ్ బిగినర్ని ఇంకా నేను ఇప్పుడు. <laughs> యా, ప్లీజ్ ఎవరన్నా మొదటిసారి చేస్తూ ఉంటే, చూస్తూ ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే మీ దగ్గర మీకు క్లోజ్డ్ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా నా ఛానల్ పేరు పంపించి, నా నా వీడియోస్ పంపించి వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే కొంచెం సర్వైవ్ అవ్వగలమండి మేము. <laughs> అది నేను మీకు బెండకాయలు కొన్నే చూపించానండి, కానీ చాలా బెండకాయలు చేస్తున్నాను అనమాట kurkure అనేది. అన్నీ కట్ చేసుకుంటూ ఉంటే చాలా పెద్ద వీడియో అవుతుంది కదండి. ఎక్కువ బెండకాయలు చేసేటప్పుడు అవన్నీ ఇలా కట్ చేస్తూ ఉండలేను కదండి, చాలా అవర్స్ అవర్స్ అయిపోతుంది అనమాట. అందుకని నేను కొన్ని ముందే కట్ చేసేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మీకు చూపెట్టడం కోసం వీడియోలో కొన్ని కట్ చేస్తున్నాను ఇప్పుడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ సపోర్ట్ మీ అండి. ఇదిగోండి, ఇవి ఇందాకే కట్ చేసేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేస్తాను.
ఇదిగోండి. ఓకే, దీంట్లో కలపడానికి రాదేమో, పెద్ద దాని పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి ఇవి. ఇలా మిక్స్ చేయాలి, ఆల్ ఇంగ్రీడియంట్స్ వేసి ఇలా మిక్స్ చేయాలి కదండి. సో అందువల్ల రాదనమాట. సో నేనేం చేస్తున్నానంటే కొంచెం గ్లోవ్స్ వేసుకొచ్చుకుంటానండి. ఓకే, హ్యాండ్స్ వాష్ చేసుకున్నాను, ఈవెన్ దో నేను కొంచెం గ్లోవ్స్ వేసుకొచ్చుకుంటాను. ఇవేమో పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటాను. ఓకేనా? అయినా కూడా నిండిపోయింది. ఓకే అండి, ఇలా వేసుకున్నాను కదా. ఇప్పుడు మీకు ఇందాక నేను ఇంగ్రీడియంట్స్లోని కారం చూపెట్టలేదండి. కారము అండ్ ఒక సగం చెక్క నిమ్మకాయ కూడా వేసుకోవాలి. ఓకే, ఇగోండి ఇప్పుడు ఈ కారం అంతా దీనికి వేసేసుకుంటున్నాను. నేను నా క్వాంటిటీకి ఒక త్రీ ఫోర్త్ స్పూన్ కారం వేస్తున్నానండి. ఓకే, మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మళ్ళీ వేసుకోండి. ఇంకో హాఫ్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి, నాకు ఎందుకంటే ఎక్కువ కనిపిస్తున్నాయి బెండకాయలు అనేటివి.
ఇదిగోండి సాల్ట్, సాల్ట్, జీలకర్ర పౌడర్ అండి. పచ్చివిదేనండి, జీలకర్ర ఏమీ ఫ్రై చేయక్కర్లేదు. ఇదిగోండి ఇంగువ, ఇంగువ పౌడరు, బ్లాక్ సాల్ట్ అండి, చాట్ మసాలా అండి, ఆమ్చూరు, మామిడికాయ పొడి. ఇది కొంచెం పుల్ల పుల్లగా బాగుంటాయండి ఇది వేసుకుంటే, అందువల్ల అది వేస్తున్నాను. ఓకే, అండ్ ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండుతున్నానండి. ఇది కొంచెం తేమగా ఇప్పుడు మనం వేసిన డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బెండకాయకి పట్టుకోవాలండి. పట్టుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనం బెండకాయ ఫ్రై చేసి తినేటప్పుడు బెండకాయకి తగులుతుందన్నమాట. అందువల్ల అది చేస్తున్నాము. నిమ్మకాయ వేస్తున్నాం. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు రెండు రెండున్నర స్పూన్లు నా క్వాంటిటీ తగ్గట్టు చూసుకొని వేసుకుంటానండి. ఓకే, ఇదన్నీ అన్ని బెండకాయలకి కోట్ అవ్వాలన్నమాట ఇవన్నీను, శనగపిండి, డ్రై ఇంగ్రీడియంట్స్ అంతాను. సో ఇప్పుడు ఒక కొంచెం ఒక స్పూన్ అంతా కార్న్ స్టార్చ్ అండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. నాకు గ్లౌజులు ఎక్కడున్నాయో కనపడలేదండి. అన్నిటికీ ఇలాగ కలుపుకున్నాం అనుకోండి, ఆల్ ఇంగ్రీడియంట్స్కి అంతా ఇలాగా కోట్ అవ్వాలంతాను, అప్పుడు బాగుంటుందన్నమాట టేస్టీగాను. అట్లాగా మంచి ఫ్లేవర్ వస్తుంది కలుపుతుంటేనే. కొంచెం మెస్సీ జాబు ఇది. ఇంత ఇలా బెండకాయలు కట్ చేసుకోవడము, ఇది కలుపుకోవడమే పని అండి. ఇంకా తర్వాత ఏమీ పని ఉండదు, అంత ఫ్రైయింగే, అంత ఫ్రై జాబ్ ఇది.
చూడండి అంతటికి ఎలా కోట్ అయిందో శనగపిండి అవన్నీను. మీరు కావాలనుకుంటే సపరేట్ బౌల్లో అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ వేసి ఇలా మిక్స్ చేసేసి ఈ పైనైనా పోసేసుకోవచ్చు, అలా అయినా కలుపుకోవచ్చండి. ఎలా అయినా దీని ఎలా చేసినా దీనికి కోట్ అవ్వాలన్నమాట. కింద పడినా పర్వాలేదండి, కింద స్టెయిన్లెస్ స్టీల్ది కటింగ్ బోర్డు ఈజీ క్లీన్ అండి, చాలా బాగుంటుంది కూడాను. మనము ప్లాస్టిక్వి ఇంకా లేకపోతే చెక్కవి కటింగ్ బోర్డ్స్ వాడామనుకోండి, మనము ఏదన్నా వెజిటబుల్ కట్ చేసేటప్పుడు దాంట్లో ఉండే స్మాల్ స్మాల్ పార్టికల్స్ చెక్క కానీ ప్లాస్టిక్ కానీ కట్ అవుతుంది కదా. సో అవి మన ఫుడ్ ఐటెంలో మిక్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కదండి అలా ఉన్నప్పుడు. సో అందువల్ల స్టెయిన్లెస్ స్టీల్ది వాడామనుకోండి మనకి ఈజీ క్లీనింగు ప్లస్ మనము కొంచెం హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఆ ఫుడ్ పార్టికల్స్ ప్లాస్టిక్ చెక్క పార్టికల్స్ కలవవు అన్నమాట ఫుడ్లోని. ఓకేనా? చూడండి ఈ విధంగా మనకి నిమ్మకాయ వల్ల ఇదంతా బాగా అన్నిటికీ పట్టుకుంటుందన్నమాట. ఆ డ్రై ఇంగ్రీడియంట్స్ శనగపిండి అంతా దీనికి అంటుకుంటుందన్నమాట, కోట్ అవుతాయి అన్నీను. నేను ఇప్పుడు చేయి వాష్ చేసుకొచ్చుకుంటానండి. ఇక్కడ ఒక్క రవ్వ ఇలా కడిగేసి తుడిచేసుకుంటానండి. ఇప్పుడు ఆయిల్ దగ్గరకు వచ్చేద్దామండి. ఇది ఒకటి ఫ్రై అయిందో లేదో చూసుకుందాం. ఫ్రై అయిపోతుంది చూడండి. ఇట్లా విడివిడిగా వేయించుకోవాలండి. ఓకే, అండ్ ఇవి ఫ్రై అయ్యాక వాటిని వేసుకోవడానికి దీంట్లో ఒకటి ఫ్రై అయ్యాక వేయడానికి ఒక మెష్ ప్లేట్ ఉండేది రెడీ చేసి పెట్టుకోండి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇవి దీంట్లో వేసేసుకోవాలి. ఓకే, కొంచెం టైం టేకింగ్ అండి, ఎందుకంటే కొన్ని కొన్ని వేయాలి, విడివిడిగా విడివిడిగా వేయించుకోవాలన్నమాట. అన్నీ కలిపేసి ముద్దలాగా అలా వేసేసుకోకూడదు. ఓకే, అన్నీ ఫ్రై అవడానికి చాలా చాలా టైం టేకింగ్ కదండి. అందుకని నేను ఒక రెండు వాయిలు వేయించే వరకు లైవ్ వీడియో ఉంచుతానండి, తర్వాత తీసేస్తాను. ఈ వీడియో మళ్ళీ మనకి యూట్యూబ్లో అప్లోడ్ అవుతుందండి నా ఛానల్లోని, మీరు అక్కడ కూడా చూడొచ్చు అనమాట. ఓకేనా? ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఆ వీడియో అక్కడ చూడొచ్చండి. ఓకే, నేను వీడియో చేసేటప్పుడు ఏవైనా ఇంప్రూవ్ చేసుకోవాలి అవన్నీ ప్లీజ్ కామెంట్ చేయండి యూట్యూబ్లోని. ఇట్లా లైవ్గా ఉన్నప్పుడు నాకు ఇంకా ఎలా చూసుకోవాలో తెలియట్లేదు. సో ఒకసారి అప్లోడ్ అయ్యాక నా ఛానల్లోని, యూట్యూబ్ ఛానల్లోని మీరు అక్కడ కామెంట్ చేశారనుకోండి, నేను నేర్చుకుంటాను కూడాను. ఓకేనండి. ఇది కొంచెం క్రంచీగా తినడానికి ఈజీగా ఉండడానికి క్రంచీగా ఉంటే క్రంచీగా ఉండే వరకు ఫ్రై చేసుకోవాలి, అయ్యే వరకు. ఓకే, నేను కొంచెం స్పైసీ తక్కువ తింటాను కాబట్టి కొంచెం కారము అవన్నీ తక్కువ వేసానండి. మీకెవరికన్నా ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ కారాలు, ఎక్కువ ఫ్లేవర్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. పుల్లగా ఎక్కువ తినేవాళ్ళు డ్రై మ్యాంగో పౌడర్ కానీ, బ్లాక్ సాల్ట్ కానీ అవి ఎక్కువ వేసుకుంటే ఇంకా డిఫరెంట్ టేస్టీగా ఉంటాయండి. ఓకేనా? అండ్ ఇంకా ఎవరన్నా ఇవి చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇందాక చేసిన ప్రాసెస్ అంతా మనం ఫ్రై చేసుకోవడానికి ముందే చేసుకొని మ్యారినేట్ చేసుకుంటే ఇంకా ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా బెండకాయలకి పట్టుకుంటుందండి. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మ్యారినేట్ చేసుకోవడం అంటే అవి అన్ని పొళ్ళు అన్నీ వేసాం కదా, డ్రై ఇంగ్రీడియంట్స్, నిమ్మకాయ, శనగపిండి అవన్నీ వేసాం కదా. వేసాక కాసేపు అలాగే వదిలేయాలి ఒక అరగంట పాటు. తర్వాత మనము ఫ్రై చేసుకుంటే ఒక అరగంట తర్వాత ఆ మ్యారినేషన్లోని అది వాటికి అంత గట్టిగా బెండకాయలకు అబ్జర్వ్ అయ్యి ఫ్రై చేశాక తి తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. అలా అలా కూడా చేసుకోవచ్చు, మ్యారినేట్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఓకేనా? ఇంకా కావాలనుకునే వాళ్ళు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసి కొంచెం ఇంకా రెడ్గా కనపడేలాగా అలా చేసుకోవచ్చు. లేకపోతే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. అది కూడా కారం ఏమీ ఉండదు, కానీ Kashmiri red chilli powder colour ఇస్తుంది మనకి, మంచి కలర్ ఇస్తుంది ఫ్రై అయినప్పుడు. చూడ్డానికి చాలా అందంగా కూడా కనిపిస్తుంది అనమాట. చూడండి ఇవి ఫ్రై అయిపోయాయి చూడండి, ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి చూడండి. ఇలా కొన్ని కొన్ని విడివిడిగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే క్రంచీగా అవుతాయి అన్నమాట. మనం ముద్దగా వేసేసామంటే ముద్దలు ముద్దలు అవి లోపలంతా మెత్త మెత్తగాను ఫ్రై అవ్వవు అంత బాగాను. అందువల్ల ఇలా విడివిడిగా కొన్ని కొన్ని వేసుకోవాలి. మనకి ఇంట్లోకే కదండి, పార్టీ ఏం కాదు కదా. సో చిన్న పెన్నంలో మెల్లిగానే చేసేసుకోవచ్చు.
టేస్ట్ చూద్దామండి ఒకటి. ఓకే. <laughs> హ్మ్. సూపర్. అబ్బా! పుల్లగా భలే ఉన్నాయండి. రియల్లీ. నేనేదో వీడియో కోసము చెప్తున్నాను కామెంట్స్ అని అనుకోవద్దండి. నిజంగా చాలా బాగున్నాయి. హ్మ్. ఇంకా వేడిగా ఉన్నాయి కాబట్టి మెత్తగా ఉంది కాస్త. చల్లగా అయిపోతే క్రంచీగా అయిపోతాయి. <laughs> నేను ఇలా చేస్తూ తినేస్తానండి. చాలా బాగున్నాయి నిజంగా. <laughs> ఫ్లేవర్ అంతా పుల్లగా, కారం కారంగా. కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం కారం యాడ్ చేసుకోవాలండి. నాకు సరిపోయింది. <laughs> ఇవి ఫ్రై అయ్యే లోపల ఇవి అయిపోతాయేమో. <laughs> ఆ స్టెయిన్‌లెస్ స్టీల్ కటింగ్ బోర్డ్ అన్నాను కదండీ! చాలా ఈజీగా ఆహ్, ఆహ్, పనిచేస్తుందండి. నాకు చాలా బావుందసలు. చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది. <laughs> ఈ వర్డ్ యూజ్ చేయొచ్చేమో లేదో తెలీదు గానీ, ఆహ్, అంత ఫ్రెండ్లీగా ఉందనమాట. అంటే బావుంది క్లీనింగ్ కానీ, ఇంతకుముందు నాకు తెలుస్తోంది. మీకొక కటింగ్ బోర్డ్ చూపిస్తాను. ఆహ్, చెక్కది, ఆహ్, ప్లాస్టిక్‌ది. అదంతా ఇలాగ కట్ చేసి, కట్ చేసి అంతా గీతలు గీతలు పడ్డాయి దాని మీద. చూపిస్తాను చూడండి. ఇక్కడే ఉంది. చూడండి అంతా ఎలా గీతలు గీతలుందో. నాకనిపించింది ఈ గీతలున్న చోట ఫుడ్ పార్టికల్స్ అన్నీ నా బాడీలోకెళ్ళిపోయాయేమో ఫుడ్ తినేటప్పుడు అనేసని. ఆ విధంగా అయిపోతుందండి. మనం హెల్త్ కూడా చూసుకోవాలి కదండీ! అన్న ఫుడ్ తినేటప్పుడు హెల్త్ కూడా ఇంపార్టెంటే కదండీ! సో, అందుకని నేను మీకు వీలుంటే కొనుక్కోండి. మాకిక్కడంటే అమెరికాలో కొంచెం కాస్ట్‌లీ ఉంది గానీ, ఇండియాలో కొంచెం తక్కువకే తక్కువ ప్రైస్‌కే వస్తుంది అని విన్నానండి. మీకు వీలైతే కొనుక్కోండి. హెల్త్ కూడా ఇంపార్టెంటే కదండీ మనకి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్. ఇదేనండి. ఇంకింతేనండి బెండకాయ kurkure అంటే. నేను ఇంకా స్టాప్ చేస్తున్నానండి. చాలా పెద్దగా అయిపోతుంది వీడియో అనేది. ఓకే. Thank you అండి. అందరికీ ధన్యవాదాలు.